అందాల పల్లకి మల్లెపూల పల్లకి
కొంచెం జరగాల. మమ్మీ దండలు వాడాలి, అమ్మ దండ ఉండాల.
శ్రీ కాత్యాయని ఎక్కినాది పల్లకి, శ్రీ కాత్యాయని
ఎక్కినాది
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి, మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
ఎక్కినాది పల్లకి, శ్రీ భ్రమరాంబిక శ్రీ భ్రమరాంబిక మల్లెపూల పల్లకి
రౌండ్ తిరగండి.
చౌడేశ్వరి ఎక్కినాది పల్లకి, శ్రీ చౌడేశ్వరి
ఎక్కినాది పల్లకి.
శ్రీ లలితాంబిక ఎక్కినాది పల్లకి, శ్రీ చౌడేశ్వరి ఎక్కినాది పల్లకి, నిండు ముత్తైదు ఎక్కినాది పల్లకి, నిండు ముత్తైదు ఎక్కినాది పల్లకి, ముగ్గురమ్మల మూల కుటుంబ
ఇప్పుడు ఆడు, ఇప్పుడు ఆడు, ఆడండి. వద్దు, రావట్లా వీడియో కనిపించట్లా.
అందాల పల్లకి, మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి, పూల పల్లకి బంగారు పల్లకి, ఆడాలా?
వాళ్ళని సౌండ్ చేయకని చెప్పు, డప్పు డప్పు సౌండ్ చేయకని చెప్పు. ఎవరన్నా ఉంటే ఆడండి. నువ్వు రా ఆంటీ, మీరు రాండి.
రాండి, ఇంకో ఇద్దరు ఆడండి.
రా రా, నువ్వు ఇట్రా చెప్తా. ఆంటీ పో, పండి పండి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి, మల్లెపూల
ఇంకో పాట పాడక్క. కానీ ఆడండి. ఇదిగో, ఆహా, ఎదురు ఎదురు కాకుండా వాళ్ళకి వీడియో సరిగ్గా రాలా. ఇలాగ
ఇట్లా తిరగండి. సరే సరే.
ఇలా ఇలా ఆడుకుంటారండి.
గాజులే వేసుకొని
రాండి.
పచ్చాని బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని.
తర్వాత మీరిద్దరు తల్లి. తల్లి కదిలొచ్చింది అమ్మ తల్లి, కది వచ్చింది.
అమ్మ దిగి వచ్చింది.
రే కొట్టకండి రా.
అమ్మ దిగి వచ్చింది,
బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది.
బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది.
అమ్మ తల్లి
కదా ఎయ్యి నువ్వు.
అటు ఇటు వేయండి వా.
అమ్మ ఆమె వేసినట్టు ఎయ్య.
అమ్మ తల్లి ఎర్రాని పట్టుతో
రాండి.
మువ్వలు కట్టి
కాళ్ళకు రాసి ముద్దుగా మువ్వలు కట్టి
వేల వేల తేజస్సుతో వేప మండలే కట్టి
వేల వేల తేజస్సుతో వేప మండలే బట్టి
అమ్మ తల్లి
తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది, అమ్మ తల్లి దిగి కదిలొచ్చింది.
ఓకే. జై.
దుర్గమ్మ
కాపాడమ్మో దుర్గమ్మ. జగన్మాత నీవమ్మ.
పై కొలువున్నావే దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కలకత్తా నగరాన కాళికాంబవైనావు,
కలకత్తా నగరాన కాళికాంబవైనావు,
మైసూరు నగరాన చాముండివైనావు,
మైసూరు నగరాన చాముండివైనావు.
కాళికాంబవైనావు.
దుర్గమ్మ కానమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. చకానమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా దుర్గమ్మ. చకానమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ.
వాళ్ళకి కూడా
మందారాలతో మాల చేతునమ్మా దుర్గమ్మ. అంది అందని మందారాలతో పూల చేతునమ్మా దుర్గమ్మ. అందమురాని పాద పద్మములు అందజేయవమ్మా దుర్గమ్మ. అందమురాని పాద పద్మములు అందజేయవమ్మా దుర్గమ్మ.
చేసేయండి అయితే.
కానమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా దుర్గమ్మ.
ఎవరండి వేయండి?
చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ.
ఏంది? వెయ్యండి, ఎవరు
నీ అందని మందారాలతో మాల చేతునమ్మా దుర్గమ్మ.
జాజి సంపెంగ పూలతో
చక్కనమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా దుర్గమ్మ.
ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మ దుర్గమ్మ.
జారుతుంది ఈడ. నువ్వు ఆగు, ముందు తినే అప్పుడు తెచ్చి పెడదు. ఒక్కబడి.
మా ఇంకొక ఇద్దరు రండి అక్క. 5 రూపాయలు పట్టుకో.
పప్పులు డిఫరెంట్గా ఉన్నారని అందుకు. నువ్వు కూడా నేను పెట్టుకుంటా పో.
మేము
నువ్వు కూడా పడవా వీడియోలో?
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి
విరామయ
సర్వమంగళ
శ్రీలలిత
శివజ్యోతి సర్వకామదా
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయముల కనికరమున కాపాడే జనని,
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి
ఏంది అసలు?
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలకే చల్లని తల్లికి చంద్రహారతి,
నవ్వల తలుపుల కలల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత.
అంటే రావట్లా వీడియో, ఇరుకిరుకుంది కదా.
స్వరూపం ఎవరు వేస్ట్ చేయబాకండి.
ఎటు నుంచి అక్క, ఇటు నుంచి స్టార్ట్ చేయి, ఇటు నుంచి స్టార్ట్ చెయ్యి.
ఆంధ్రమాత గోంగూర రసమక్కే చేసింది.
పప్పులు కుప్పలు తీసారు, కష్టపడి పప్పులు వేస్తుందా?
గోంగూర
అక్క ఆంటీ అన్నం తాగంటే ఇంకా
మొత్తం కంప్లీట్ చేయాలి రే. తినాలిరా గోంగూర తిన.
ఇంకా అన్నం తండి అక్క, అన్నం తండి. ఇంకా ఒక డిష్ తీసుకో ఆంటీ, ఒక డిష్లో పెట్టుకొని వచ్చుకో. అదిగో, లేకపోతే ఆ రైస్ కుక్కర్ తీసుకో. ఆ రైస్ కుక్కర్ అదిగో పైన గిన్నెలు. ఓ.